అందరికీ నమస్కారం. మెగా న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
భీమవరం కలెక్టరేట్ మైదానంలో జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో గురువారం నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకలకు రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి వందనం సమర్పించారు. అందరిలోనూ జాతీయ భావం వెల్లివిరిసింది. విద్యార్థుల్లో ఉత్తేజం నిండింది. ఉదయం స్థానిక భారతీయ విద్యాభవన్ స్కూల్లో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథిగా మాజీ CBI director వివి లక్ష్మీనారాయణ, భవన్స్ స్కూల్స్ డైరెక్టర్ UK Viswanatha రాజులు విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. స్థానిక సాయిరాం హైస్కూల్ నందు కాగిత వీరమహంకాళిరావు జాతీయ జెండాను ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపాల్ పువ్వల సూర్య ప్రకాశరావు పాల్గొన్నారు. అలానే గీతం స్కూల్ నందు స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు విద్యార్థులు, టీచర్స్ మరియు తల్లిదండ్రులు మధ్య ఘనంగా జరిగినవి. స్కూల్ కరెస్పాండెంట్ సిహెచ్ మూర్తి మాట్లాడుతూ, ప్రతి విద్యార్థి ఒక్కొక్క సమరయోధుడుగా గొప్ప దేశభక్తితో మన దేశాన్ని ఒక గొప్ప స్థానంలో ఉంచాలి అన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపాల్ సిహెచ్ మధులలితలు పాల్గొన్నారు.